అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి ప్యూర్ పంచలోహంలో ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయండి. చూసేద్దాం మోడల్స్ అన్నీ. డైలీ లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది, లైవ్ కూడా ఉంటుంది. లైవ్లో జాయిన్ అవ్వండి. లైవ్ మధ్యాహ్నం త్రీ టూకి అయితే లైవ్ ఉంటుందండి. లైవ్లో జాయిన్ అవ్వండి. లైక్ చేసి మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ఉంటుంది. అలాగే మన ఛానల్లో ఆఫర్ కూడా ఉందండి. టూ థౌజండ్ బై చేసిన వాళ్ళకి గాజులు ఉంటాయండి. పంచలోహంలో గాజులు ఫ్రీ గిఫ్ట్ ఉంటుంది. థౌజండ్కి బై చేసిన వాళ్ళకి రింగ్ అయితే ఫ్రీ గిఫ్ట్ ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఇవి వచ్చేసరికి కోరల్స్లో జుమ్కాస్ అండి. చూడండి ఎంత బాగున్నాయో. మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉన్నాయో యాస్టీజ్ అలానే ఉంటాయండి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో అయితే ఉంటాయి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. డైలీ యూజ్ చేసిన నల్లబడవండి, గ్యారంటీ అయితే ఉంటుంది. నల్లబడవు అసలు. మీరు సిక్స్ మంత్స్ దాకా యూజ్ చేసిన యూజ్ చేసుకోవచ్చండి. నల్లబడ నల్లబట్టం అనేది ఉండదు. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఏవైనా టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తానండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, జుమ్కాస్లోనే గోల్డ్ మోడల్ అండి. ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుంది. టూ లైన్స్ అయితే ఉంటుందండి. ఎంత బాగున్నాయి చూడండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఇవి కూడా అంతేనండి, ఫోర్ హండ్రెడ్ పడుతుంది. టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్గా తీసుకుంటే షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి. ఇవే కాదండి, మన ఛానల్లో ఏవైనా సరే ఇంకో పేరు ఇంకో ఐటమ్ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, చూడండి ఎంత బాగున్నాయి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటాయండి. ఇట్లాగా బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. డిజైన్ కూడా గోల్డ్ లుక్లో ఉంటుందండి. కొత్త మోడల్ ఇట్లా చాంబాలి టైప్ అయితే ఉంటుంది డిజైన్ అయితే. ఇవి కూడా ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఏమైనా టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా లీఫ్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. రూబీ విత్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుందండి. బ్యాక్ సైడ్ వస్తుంది, స్క్రూ బ్యాక్ ఉంటుంది. గోల్డ్ లుక్లో ఉంటాయండి. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయండి. సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటాయి. త్రీ హండ్రెడ్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఏమైనా టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇదొక డిజైను. ఇట్లా మిరియం టైప్ అయితే ఉంటుందండి. రూబీ విత్ గ్రీన్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. డైలీ యూజ్ చేయొచ్చండి, ఎటువంటి డౌట్ అయితే వద్దు. త్రీ హండ్రెడ్ పడుతుందండి. టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
నెక్స్ట్ అండి, ఇట్లా జాల టైప్ అయితే ఉంటుంది. గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. ఇవి కూడా త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఏమైనా టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పికాక్ డిజైన్లో ఉంటుందండి. కింద వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్ అయితే ఉంటుంది. చాలా క్యూట్గా ఉన్నాయి. ఎవరైనా యూజ్ చేయొచ్చండి. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా యూజ్ చేయొచ్చు. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. గోల్డ్ కాంబినేషన్లో ఉంటాయి. చాలా బాగుంటాయండి. కాలేజీ గర్ల్స్కైనా చిన్నపిల్లలకైనా ఎవరికైనా పెట్టొచ్చు. సింపుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఏవైనా టూ తీసుకోవాలండి. టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, రూబీ గ్రీను వైట్ కాంబినేషన్లో ఉంటుందండి. మల్టిపుల్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లా చిన్న డ్రాప్ లాగా ఉంటుందండి. సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటాయండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. క్వాలిటీ కూడా మంచి గుడ్ క్వాలిటీ అండి. చాలా బాగుంటాయి. ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక మోడల్ ఉందండి. నెక్స్ట్ అండి, ఇట్లా లీఫ్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా డ్రాప్ లాగా ఉంటుందండి. డ్రాప్లో వచ్చేసరికి రూబీ కాంబినేషన్ ఉంటుంది. ఇది కూడా మల్టిపుల్ కలర్ అండి. వైట్ రూబీ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. ఇవి కూడా జస్ట్ త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, చూడండి ఎంత బాగున్నాయో మోడలు, చాలా బాగున్నాయండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లా మువ్వలు మువ్వలు ఉంటాయి. మిడిల్లో వచ్చేసరికి రూబీ కాంబినేషన్ ఉంటుంది. పైన లీఫ్ డిజైన్ ఉంటుందండి. లీఫ్ డిజైన్కి వచ్చేసరికి గ్రీన్ కాంబినేషన్ ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తానండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇందాక చూపించినట్లోనే ఇవి కొంచెం చిన్నగా వస్తాయి. లీఫ్ డిజైన్ ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లా మువ్వలు ఉంటాయండి. మిడిల్లో వచ్చేసరికి రూబీ కాంబినేషన్ ఉంటుంది. గ్రీన్ కాంబినేషన్ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఏవైనా టూ తీసుకోవాలి. టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా రూబీ కాంబినేషన్ ఉంటుంది. జాల టైప్ అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. పైన దిద్దుకు వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్లో స్టోన్ అనేది ఉంటుందండి. మిడిల్లో వచ్చేసరికి ఇట్లాగా గోల్డ్ కాంబినేషన్ ఉంటుంది. కింద వచ్చేసరికి గ్రీన్ కాంబినేషన్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుందండి. టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
నెక్స్ట్ అండి, ఇట్లా స్టార్ టైప్ అయితే ఉంటుంది. వైట్ కాంబినేషన్ ఉంటుందండి, రూబీ కాంబినేషన్ అనేది ఉంటుంది. కింద వచ్చేసరికి గ్రీన్ కాంబినేషన్, రూబీ కాంబినేషన్ ఉంటుంది. ఇట్లా మువ్వలు ఉంటాయి, చందమామ టైప్ అయితే ఉంటుంది. డిజైన్ అయితే చాలా బాగుందండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుందండి. టూ టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా హార్ట్ షేప్లో ఉంటుంది. క్రిస్టల్స్ అయితే వస్తాయండి. బ్లాక్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. చాలా బాగున్నాయండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ ప్యాక్ ఉంటుంది. ప్యూర్ పంచలోహాలు అయితే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మేము పెట్టే వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అయితే వస్తాయి. షాపింగ్ అనేది చేసుకోవచ్చు త్వరగా. Thank you for watching. Bye అండి.